ॐ नमो भगवते वासुदेवाय। ॐ नमो भगवते वासुदेवाय।
యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున మనం గయా పాదగయకి రావటం జరిగింది. ఇక్కడ పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు సంతసిస్తారని చెప్పేసి, సంతోషపడతారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మన భారతీయులంతా కూడా ఇక్కడే పిండ ప్రదానం చేస్తుంటారు. అయితే పిండ ప్రదానం మహిళలు చేయొచ్చా, చేయకూడదా? మహిళలు చేస్తే ఎక్కడ చేయొచ్చు? అలానే ఇక్కడ ఫల్గుణ నదిలో నీరు లేకపోవడానికి కారణం ఏమిటి? ఈ నీరు పెట్టబడిందే కానీ అదిగా ప్రవాహం అనేది లేదు. ఎందువల్ల అలా జరిగింది? నదిలో నీరు లేకపోవడానికి కారణాలు ఏమిటి? బ్రాహ్మణునికి ఏ విధంగా శాపం ఇచ్చింది సీతాదేవి? అలానే మర్రి చెట్టు సాక్ష్యం వల్ల దానికి దక్కిన ఫలితం ఏమిటి అనే విశేషాలన్నీ చెప్పడానికి మనకి వేదుల వెంకట శాస్త్రి గారు, విజయనగర వాసులు, వారు ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారు గయలో. వారి ద్వారా అన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
చక్కగా వినండి. అమ్మా, ఇది బీహార్ రాష్ట్రము, గయా జిల్లా. ఇది గయా జిల్లా కేంద్రం. ఇక్కడ విష్ణుమూర్తి పాదం అని ఒక దేవస్థానం ఉంది. ఆ విష్ణుమూర్తి పాదం ఎలా వచ్చిందంటే, విష్ణుమూర్తి స్వయంగా నడిచి వచ్చారు. నడిచి వచ్చి తన కుడికాలు పాదము గయాసురుడు అనే రాక్షసుల గుండె మీద కాలు వేసి కిందకు నొక్కి చంపేసినారు. కింద గయాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు, పైన విష్ణుమూర్తి పాదం ఉంది. ఎవరైతే ఈ గయ వచ్చి పిండ ప్రదానం చేసి ఆ విష్ణుపాదం మీద వేస్తారో ఆ పిండాలు మాత్రమే వైకుంఠానికి వెళ్తాయట. ఎవరి చేతులతో వేస్తారో వాళ్ళకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు వస్తాయట. ఈ ప్రపంచంలో ఎక్కడ పిండం చేసినా చనిపోయిన ఆత్మ మరో జన్మకు వెళ్ళాలంట. గయలో పిండ ప్రదానం చేస్తే మరు జన్మ దొరుకుతుందట, ఉత్తమ గతులు వైకుంఠ ప్రాప్తం దొరుకుతుందట. అందుకోసం గయలో పిండం పెట్టాలి అని గరుడ పురాణం చెప్పింది అన్నమాట. అమ్మ నాయన రుణము కోఆపరేటివ్ బ్యాంకు లోన్. ఈ కోఆపరేటివ్ బ్యాంకు లోన్ ఎక్కడ పిండం పెట్టినా వడ్డీ తీరిపోద్ది, అసలు ఉండిపోద్ది. గయలో పిండం పెడితే అసలు వడ్డీ రుణమాఫీ కింద పోద్ది అన్నమాట. అందుకోసం గయలో పిండం పెట్టాలి. కాశీలో స్నానం దండం, పిండం, ప్రయాగల ముండం, గయలో పిండం. ఇది కాశీయాత్ర సంపూర్ణం. కాశీలో స్నానం దండం అంటే కాశీలో ఐదు జీవనదులు కలుస్తాయి. గంగా, యమున, సరస్వతి అనే మూడు నదులు అలహాబాద్లో కలుస్తాయి. దాన్ని త్రివేణి సంగమం అంటారు. ఈ మూడు నదులు అలహాబాద్ నుండి కాశీ వరకు నూట నలభై కిలోమీటర్లు కలుస్తా నడుస్తూ వస్తాయి. అక్కడ కాశీ అనే ఒక మహానగరం వస్తుంది. ఆ మహానగరం రాగానే అక్కడ వరుణ, ఆసి అని మనకు రెండు నదులు కలుస్తాయి అన్నమాట. అందుకే అది వారణాసి అయింది. ఈ భూలోకంలో, ఈ ప్రపంచంలో ఐదు పుణ్య జీవనదులు ఒక చోట కలుసుకునే చోటు లేదు, ఒక్క కాశీలోనే ఉంది. కాబట్టి కాశీ ఈ ప్రపంచ దేశంలో కల్లా అతిపెద్ద మహాపుణ్యక్షేత్రమైంది. అటువంటి కాశీలో ఒక్కసారి స్నానం చేస్తట ఈ జన్మ పూర్వజన్మ రెండు జన్మల పాపాలు కాశీ గంగా నదుల కడుక్కుపోతాయట.
అది కాశీలో స్నానం. దండం అంటే స్నానం చేసిన తర్వాత ఐదు దేవస్థానాలు ఉన్నాయి. కాశీ విశ్వేశ్వరుడు, కాలభైరవి, విశాలాక్షి, అన్నపూర్ణేశ్వరి, గవ్వలమ్మ అని ఐదు గుళ్ళు ఉన్నాయి. ఈ ఐదు గుళ్ళకి దండం పెట్టుకొని రాత్రి హారతి చూసి కనీసం కాశీలో ఒక్క రాత్రైనా నిద్ర చేయాలట. చేస్తే ఈ జన్మ ధన్యం అయిపోతుంది.
గవ్వలమ్మ ఎవరు గురుగారు?
గవలమ్మని కౌండిన్యాబాయి అన్న గవలమ్మనే ఒకటి. అది కాశీలో స్నానం దండం. ప్రయాగం ఉండే, ప్రయాగ అంటే అలహాబాద్. అలహాబాద్లో వేణీదానం చేసుకోవాలి. వేణీదానం అంటే భర్త ఒడిలో భార్య కూర్చొని భర్త చేతుల మీదుగా భార్య తలనీలాలు కత్తిరించి ఆ తలనీలాలు వేద మంత్రాలతో త్రివేణి సంగంలో వేస్తారు. వేస్తే ఆ తలనీలాలు మునిగిపోతాయట. స్త్రీ తలనీలాలే త్రివేణి సంగంలో మునుగుతాయట, పురుషుడు తలనీలాలు మునుగవట. ఆ శక్తి ఆ త్రివేణి సంఘానికి ఉందట. ఏ స్త్రీ తలనీలాలు ఆ త్రివేణి సంగంలో మునుగుతాయో అటువంటి స్త్రీకి దీర్ఘ సుమంగళ యోగం వస్తుందట. అది ప్రయాగం ఉండి గయా పిండే. ఈ గయలో ఒక్కసారి పిండ ప్రదానం చేస్తే చనిపోయిన వారు శాశ్వతంగా వైకుంఠ ప్రాప్తం దొరుకుతుందని గరుడ పురాణం చెప్తుందన్నమాట. అందుకోసం గయలో పిండం పెట్టాలి. అందరూ నా కొడుకు కావాలి, కొడుకు కావాలంటారు. ఈరోజు పెళ్ళి అయితే రేపు రేపు నుండి కొత్త దంపతులు దేవస్థానం కలిపే స్వామి నాకు మొదటి సంతాన కొడుకు ఇచ్చివా అని కొబ్బరికాయ మీద కొబ్బరికాయ కొడతాడు కొడుకు పుట్టాలని. కానీ ఆ కొడుకు పుట్టి పెద్ద పెళ్ళైన తర్వాత నువ్వు నాకేమిచ్చినావు? కనేసినావు, పది ఎకరాల భూములు ఇచ్చినావా? నా పెళ్ళానికి వడ్డానం ఇచ్చినావా? ఎన్నో కారు ఇచ్చినావా? ఏమి ఇచ్చినావని నన్ను కన్నావని అడుగుతాడు తండ్రి కొడుకు. పెళ్ళం మాటలే వింటాడట, అత్తవారి మాటలే వింటాడట, అమ్మా నాయన మాటలు వినడట. ఈ సత్యం మీకు తెలుసు, నాకు తెలుసు, ఈ లోకానికి తెలుసు. ఇది జగమెరిగిన సత్యం, నేను చెప్పనక్కర్లేదు. అయినప్పటికీ ఈ తండ్రి భ్రమ సావదట, కొడుకే కావాలట. కొట్టిన కొడుకే కావాలి, తిట్టిన కొడుకే కావాలి, నడి బజార్లో పడిచిన కొడుకే కావాలి, అనాథ ఆశ్రమంలో వదిలేసిన కొడుకు కావాలి. ఎందుకయ్యా? ఆ కొడుకులో ఉన్న మహత్యం ఏమిటంటే బతికినంతకాలం కొడుకు పెట్టినా కొడుకు పెట్టకపోయినా చనిపోయినాడు నా తండ్రి నన్ను కన్నాడు అని ఆగ మేఘాల మీద వస్తాడట. బతుకున్నప్పుడు ఫోన్ చేస్తే నా భార్యకు బాగలేదు, నాకు సెలవు లేదు, నాకు ఆ పని ఉంది, నాకు ఈ పని ఉందని అడ్డమైన అబద్ధాలు చెప్తాడట. చనిపోయినాడు ఫోన్ చేస్తే ఎవరు నాయన మీ నాన్న వెళ్ళిపోయినాడయ్యా అని ఒక్క మాట చెవిట్లో పడితే మరి వాడు ఎంత మూర్ఖుడైనా తట్టుకోలేడట. కట్టలు తెంచుకొని కట్టు బట్టలతో ఆగ మేఘాల మీద వస్తాడట. వచ్చి అగ్ని దాన సంస్కారం, కర్మకాండలు, అసలు కర్మలు, నెల మాసికాలు, సంవత్సరీకం ఈ గైలో ఒక పిండమనే ముద్ద పెడతాడని ప్రతి తండ్రి ప్రతి తల్లి ఆశపడతాడు. ఏ పిచ్చి తండ్రి నా కొడుకు నా కొడుకు పెడతాడని కలలో కూడా స్వప్నంలో కూడా ఆశపడ్డాడు. ఎందుకు? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పెన్షన్ ఇచ్చినాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి నాలుగు వేలు ఇస్తున్నాడు. కాబట్టి ఏ పిచ్చి తండ్రి కూడా ఆ కొడుకు పెట్టే ఆ కొడుకు మీద ఆశపడ్డాట. ఈ పని చేస్తాడని నాతోటి. కాబట్టి పుత్రుడై పుట్టిన వాడు గైలో పిండం పెట్టాలి, అప్పుడే ఆ తండ్రులను తెచ్చుకున్నవాడు అవుతాడు, అంతవరకు బాకీలో ఉన్నాడు అని. అందుకోసం గైలో పిండం పెట్టాలి. అయితే పిండమే కాదు, అమ్మా నాయన బ్రతుకున్నప్పుడు కూడా మూడు పూట్ల భోజనం పెట్టాలట, కొట్టకూడదట, తిట్టకూడదు. ఒకవేళ కొడుకు మంచి భోజనం పెడుతున్నాడు, తండ్రే తిడుతున్నాడు, అప్పుడు ఆ కొడుకే భరించాలట. అది ఒక టీవీ పాడుతుంది పాడుకొని అని వెళ్ళిపోవాలి. కానీ ఏ తండ్రితో ఏ తల్లితో పోట్లాడే హక్కు ఏ కొడుక్కి బ్రహ్మదేవుడు ఇవ్వలేదు. తండ్రి ఎన్ని తిళ్ళు తిడుతుంటే కొడుకు అన్ని పళ్ళు ఒలిసి పెట్టాలట. అత్త ఎన్ని తిళ్ళు తిడుతుంటే కోడలన్నీ ఏపుడు కూరలు వండి పెట్టాలట. అటువంటి కొడుకు శ్రీరాముడు, అటువంటి కొడుకు పురుషోత్తముడు. ఆ కొడుకు ఈ గయ రావక్కలేదట, ఈ గయా విష్ణుమూర్తి ఆ కొడుకు దగ్గరకు వస్తారట. ఆ కొడుకు కాశీ రావక్కలేదట, కాశీ విశ్వనాథుడు ఆ కొడుకు దగ్గరకు వస్తారట. ఫస్ట్ ఫుడ్ మస్ట్ పిండం. అంతేగాని బతుకున్నప్పుడు బాధలు పెట్టేసి నేను కాశీ వెళ్ళాను, నేను గయ వెళ్ళానంటే ఈ కాశీ గయలో నీకు కాపాడవు. బతుకున్నప్పుడు ఏం చేసినావో అదే నీకు కాపాడుతుంది. కాబట్టి గయా పిండం మహాపిండం అన్నారు. ఒక తండ్రికి ఒక కొడుకు కోపంలో ఒక దెబ్బ కొట్టాడట. ఆ తండ్రి నా కొడుకే నాకు కొట్టినాడు, నేను ఎవరికి చెప్తాను, ఇది నా కర్మ అని మంచాన పడ్డాడు. కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ తండ్రి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ కొడుక్కి వాడి కొడుకు మూడు గుద్దలు గుద్దినాడట. ఒకటి అసలు, ఒకటి వడ్డీ, ఒకటి చక్కెర వడ్డీ. ఒక తండ్రికి ఒక కొడుకు లుంగీలో దాచుకొని ఒక పండిస్తున్నాడట. లుంగీలో ఎందుకు దాయాలి? భార్య చూస్తే తిడుతుంది, భార్య బాధ పడలేక దాచుకొని ఒక పండిస్తున్నాడు తండ్రికి. ఆ తండ్రి పోయిన తర్వాత ఆ కొడుక్కి వాడి కొడుకు మూడు పళ్ళు ఇస్తున్నాడు ప్రతిరోజు. ఒక తండ్రికి ఒక కొడుకు డిస్పాజల్ గ్లాసులో పాలిస్తున్నాడు. డిస్పాజల్ ఎందుకు ఇచ్చాడు? స్టీల్ గ్లాసు లేదా? ఉంది. దాని భార్య అన్నదట, నువ్వు స్టీల్ గ్లాసులో మీ నాన్నకు పాలిస్తే ఆ గ్లాసు నేను తోమను అన్నదట. దాని బాధ భరించలేక డిస్పాజల్ గ్లాసులో తండ్రికి పాలిచ్చినాడు. ఆ తండ్రి పోయిన తర్వాత ఆ కొడుక్కి వాడి కొడుకు వెండి గ్లాసులో పాలిచ్చినాడు. అలాగే అత్తకి పన్నెండు గంటలకు ఆకలేసిందట. కోడలు ఆ టైం చూసుకుని బ్యాగ్ వేసుకుని డ్వాక్రా లోన్కి వెళ్ళిపోయిందట. ఆ లోన్ తీసుకుని వచ్చేసరికి అత్త పైకి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ కోడలకి నానా తిప్ప, ఆ కోడలు లాస్ట్కి బజారులో నా ఆకలి తీర్చండి అని అడుక్కోవలసి వచ్చిందట. కాబట్టి జాగ్రత్త, బతికున్నప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నన్ను కన్నాడు అనే జ్ఞానముతో ప్రతి కొడుకు మసులుకోవాలి. లేదా పెళ్ళం వచ్చింది కట్నం తెచ్చిందని ఊగినాడా నీ భజన నీకు పడిపోద్ది, జాగ్రత్త అని మా గయాశాస్త్రం చెప్పింది. కాబట్టి అయితే ఆ విధంగా బతికున్నప్పుడు సరైన సరైన భోజనం పెట్టకుండా, చనిపోయిన తర్వాత సరైన కర్మలు చేయకుండా ఇష్టారాజ్యంగా తిరిగిన వాడికి కొన్ని శిక్షలు పడతాయట. ఏమిటా శిక్షలు? బతుకున్నప్పుడు నా తండ్రి నన్ను కన్నాడు అనే జ్ఞానం లేకుండా వాడిని వదిలి వెళ్ళిపోయిన వాడికి పుత్ర సంతానం కలగదట.
ఒకవేళ కలిగినా ఆ సంతానం దక్కడం కష్టమట. ఒకవేళ దక్కినా ఆ సంతానం పనికి రాని వారు, అంగవైకల్యులు, మానసిక వికలాంగులు, పరదేశముల బందీలు, యావత్ జీవ జైలు శిక్షలు అనుభవించిన వాళ్ళు అవ్వవచ్చునని గయాశాస్త్రం హెచ్చరించింది. కాబట్టి బతుకున్నప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకుని నన్ను కన్నాడు నా తండ్రి, నాకు జన్మనిచ్చినాడు, నేను ఆడికి భోజనం పెట్టాలి అనే జ్ఞానంతో ఏ కొడుకైతే ఉంటాడో ఆ కొడుకు భూలోకంలో సర్వ సుఖములు అనుభవిస్తాడు. లేనప్పుడు ఒక గుద్దు గుద్దితే మూడు గుద్దులు పడ్డాయి, ఒక పండు ఇస్తే మూడు పళ్ళు వచ్చినాయి, డిష్ బాటిల్లో పాలు పోస్తే వెండి గ్లాసులో వచ్చినాయి. కాబట్టి జాగ్రత్త, బతుకున్నప్పుడు కూడా కొంత ధర్మాన్ని కాపాడండి. కాబట్టి ఇక్కడ ఆడ మనిషి కూడా పిండ ప్రదానం చేసుకోవచ్చు. ఈ భూలోకంలో ఆడ మనిషికి పిండం పెట్టే హక్కు లేదు, ఈ ఒక్క గయలోనే ఉంది. హక్కు ఎలా వచ్చిందంటే సీతమ్మ తల్లి వచ్చి దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేసింది కాబట్టి ఆ G O M S copy number one five eight oblique one ఫోర్లో ఆడవాళ్ళు పిండాలు పెడుతున్నారండి. భర్త లేని భార్యలు, అన్నలేని అక్కలు, కొడుకులేని తల్లులు, విడాకులైన భార్యలు, పెళ్లి కాని ఆడపిల్లలు, కన్నవారి ఆస్తి తీసుకెళ్లి అత్తవారికి అప్పచెప్పిన ఆడపిల్లలు, ఆరుగురు ఆడవాళ్ళు గయలో పిండ ప్రదానం చేసుకోవడానికి ఫుల్ రైట్స్ ఉన్నాయి. అయితే రాముడు ఉంటుండగా సీతమ్మ ఎందుకు పెట్టింది? సీతమ్మకి ఎందుకు అంత అవసరం వచ్చింది? ఈ పంతులు కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నాడు. తెలుగు వారికి ముందు అనుమానం పుడుతుందా, తర్వాత తెలుగు వారు పుడతారట. అయితే రామ లక్ష్మణ సీత ముగ్గురు కలిసి పిండ ప్రదానం చేయడానికి వచ్చారు. వచ్చి సీతమ్మను మర్రి చెట్టు కింద కూర్చుని పెట్టి రామ లక్ష్మణులు బజార్లో సామాగ్రి తేడానికి వెళ్ళారు. వస్త్ర పాత్ర గోదానాలు ఏమైనా మహారాజు కాబట్టి ఏమైనా బ్రాహ్మణులకి దశదానాలు ఇవ్వడానికి బజారుకి వెళ్ళారు. బజారుకి వెళ్ళేసరికి రాముడు మహారాజు, ఈ మహారాజు వచ్చారని అందరూ కాళ్ళు పడి దండాలు పెడుతున్నారు. ఒక పండుటాకుల ముసలి తల్లి వచ్చి రాముడు పాదాల పడి ఏడుస్తుంది. ఆమె కన్నీరు రాముడు పాదాల మీద పడ్డది. అప్పుడు లేపు అడిగాడు, ఏమమ్మా ఏడుస్తున్నావు? సైలెంట్, ఏమమ్మా ఏడుస్తున్నావు, నీ బాధ ఏమిటి అని అడిగారట రాములు వారు. ఏం చెప్తానయ్యా, నాకు ఒక్కగానొక్క కొడుకయ్యా, ఆస్తంతా వాడికి నమ్మి ఇచ్చాను, ఇప్పుడు వాడు నాకు కూడు పెట్టడం లేదు, అత్తవారి మాటలే వింటున్నాడు, పెళ్ళం మాటలే వింటున్నాడు, నాకు భోజనం పెట్టడం లేదు, ఇది నా బాధ, అడగవా అని చెప్పిందట ఆ తల్లి. అప్పుడు వెంటనే ఆ తల్లితో పాటు రాముడు కూడా ఏడ్చుకున్నాడు. అయ్యో, నవమాసముల కన్నా తల్లికి ఎంత ఘోరమా, ఎవడా కొడుకు అని పిలిచి ఈ పిండం సంగతి, ఈ సామాగ్రి సంగతి మర్చిపోయాడు. ఆ కొడుకును పిలిచి అడిగి ఆ కొడుకు పేరు ఒక కాగితం రాశాడట తాటాకుల పత్తనం, ఈ తల్లికి రేపు నుండి చూసుకుంటానని, చూడనప్పుడు నా ఆస్తి రాజువారు రాజ దర్బార్లో కలుపుకోవచ్చని ఒక ప్రమాణ పత్రం రాసిచ్చారు. ఆ పత్రాన్ని ఆ అమ్మ గుండె మీద వేసుకుని అందరూ చెప్పేసిందట, రాముడు వచ్చాడు, న్యాయం చేశాడు అని చెప్పి అందరూ చెప్పేసింది. చెప్పేసరికి సీతయ్యమ్మ, రామయ్యమ్మ, వెంకయ్యమ్మ, భూలక్ష్మి, శ్రీదేవి మొత్తం అందరూ కదిలిపోయినారట. అయితే నాది అదే బాధ, నాది అదే బాధ, ఆయమ్మ చెప్పింది మేము చెప్పలేదు, మాదందరిది ఒకటే కాదా అని మొత్తం లైన్ కట్టేశారు. ఇక అందరు తగువులు తీరుస్తున్నారు. తీరుస్తా తీరుస్తా మిట్ట మధ్యాహ్నం అయిందట. అప్పుడు ఎవరైతే గయ వస్తారో చనిపోయిన వారి ఆత్మ గయ వస్తుందట.
రాముల వారు వచ్చారు, దశరథ మహాత్మ వచ్చిందట. అందరు పిండాలు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. అందరూ ఆత్మలో వైకుంఠానికి కలిపి రాముడు పిండం పెట్టలేదు. దశరథ మహారాజు ఆత్మ గాల్లో తిరుగుతుందట. తిరుగుతా తిరుగుతా సీతమ్మ చెవుల దగ్గరికి ఆత్మ వచ్చిందట. సీతమ్మ, రాముడు పిండం సంగతి మర్చిపోయినాడు, నువ్వు ఒకసారి పిండం పెడతావా అని అడిగిందట ఆత్మ. అప్పుడు సీతమ్మ, నేను ఆడ మనిషినయ్యా, చరిత్రలో ఆడవాళ్ళు ఎక్కడ పిండం పెట్టలేదు, నేను పెడితే చెల్లుద్దా, నేను పెట్టవచ్చునా అని సీతమ్మ అడిగిందట రాములు ఆ దశరథ మహారాజు. అప్పుడు దశరథ ఆత్మ అంటుందట, అవసర సమయంలో ఆడవాళ్ళు పిండం పెట్టవచ్చు, ఈ రోజు నువ్వు గయలో పిండం పెడితే ఆడవారికి హక్కు వస్తుంది, పెట్టమ్మా అని చెప్పారట దశరథ మహాత్మ. అప్పుడు సీతమ్మ అన్నది, నేను పెడతాను కానీ నా దగ్గర ఒక్క రూపాయి వెళ్ళకూడలేదే, ఎలా పెడతాను అంటే అప్పుడు భర్తాధీనం భార్య, భర్త డబ్బులు ఇస్తే భార్య దగ్గర ఉండేవి, లేకపోతే లేదు. ఇప్పుడు చెక్కులు, బుక్కులు, డ్వాక్రా గ్రూపులు, ఏటీఎం కార్డులు, కిసాన్ కార్డులు, చెయ్యోత కర్రోత నడుమోత అన్నీ వచ్చినాయి. అప్పుడు ఏ ఏ డ్వాక్రా గ్రూపులు లేవు, సీతమ్మ దగ్గర డబ్బు లేదు. అప్పుడు దశమ ఆత్మ అంటే, డబ్బుతో పని లేదమ్మా, నీటిలో ఉన్న ఇసుకను తీసి మూడు ముద్దలు చేసి బ్రాహ్మణ సంకల్పంతో చెప్తే సరిపోద్దని చెప్తుంది. అప్పుడు సీతమ్మ నీటిలో ఉన్న ఇసుకను తీసి మూడు ముద్దలు చేసి బ్రాహ్మణ కోసం తిరుగుతుందట. ఎక్కడ బ్రాహ్మణుడు దొరకలేదట. ఎక్కడో నా వంటి పేద బ్రాహ్మణుడు దొరికాడట. అక్కడికి వెళ్ళిందట. అయ్యా, నేను అయోధ్య మహారాణి, నా పేరు సీతమ్మ అంటారు, ఇక్కడ పిండ ప్రదానం చేస్తాను, ఒక్కసారి ఈ గయా సంకల్పం చెప్పవా, నీకు పుణ్యం ఉంటుంది అని సీతమ్మ బ్రాహ్మణుని బ్రతిమలాడుతుంది. ఆ బ్రాహ్మణుడు అంటుండట, మా బ్రాహ్మణులకు ఆస్తులు పోయిన పోర్సులు పోవట. ఆ బ్రాహ్మణుడు అంటున్నాడట, నువ్వు అయోధ్య రానివైతే నాకేమి, అమెరికా రానివైతే నాకేమి, నాకు ఇవ్వాల్సిన దాన దక్షిణ ఏమిస్తావు అని అడిగినాడు. నా భర్త బజార్లో ఉన్నారు, ఆయన రాగానే నీకు అన్ని దానం, గోదానం, భూదానం, బంగారు దానం, వెండి దానం, అన్ని దానాలు ఇస్తాను, నా మాట నమ్ము, నేను ఒక మహారాణిని, మామూలు మనిషిని కాదు, నేను ఒక రాణిను, నీకు అన్ని దానాలు ఇస్తాను, నా మాట నమ్ము, కొన్ని పిండం చెయ్యని చెప్పు. ఆ బ్రాహ్మణుడు అంటున్నాడట, పెళ్లినాటి మాటలు విడాకుల నాడు ఉంటాయా, ఉంటే అవుతాయా, ఈ కథలు నాకు చెప్పకు, ఏమిస్తావో చెప్తే పిండం చేస్తాను, లేకపోతే చేయను అన్నాడు. అప్పుడు సీతమ్మ విధిలాగా పక్కన ఇంకొక పెద్ద మనిషి వెళ్ళిపోతున్నాడు, ఇలాంటి పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి పిలుస్తాడు, అయ్యా ఈ ఈ బ్రాహ్మడు వినడం లేదు, కాస్త నువ్వైనా నచ్చ చెప్పవా అని ఈ పెద్ద మనిషి చెప్పిండు. అప్పుడు ఆ పెద్ద మనిషి ఆ బ్రాహ్మడికి నచ్చ చెప్తున్నాడట, మనం ఇచ్చిన వాళ్ళకి ఇవ్వని వాళ్ళకి అందరికీ చేయాలి, ఇది మన కుల ధర్మం, నీ ఆస్తి ఏమైనా పోయిందే, నీ నోట్లో రెండు మంత్రాలే కదా చదివి అయ్యా అని ఈ పెద్ద మనిషి ఆ బ్రాహ్మడికి నచ్చ చెప్తున్నాడు. ఆ బ్రాహ్మడు అంటుండట, ఈ కథలన్నీ నాకు చెప్పగయ్యా, ఆమె ఏమిస్తుందో చెప్తే చేస్తాను, లేకపోతే చేయను అన్నాడు. అప్పుడు చెప్పాడు ఆయన, ఆమె ఇవ్వకపోతే నేను ఇస్తాను, నా మాట నమ్ము, ముందు పిండం చెయ్యి అని చెప్పి. అప్పుడు ఆ బ్రాహ్మణ నమ్మకం మీద ఈ బ్రాహ్మణ సీతమ్మ చేతుల మీదుగా దశరథ మహారాజు పిండం చేస్తాడు. ఎప్పుడైతే పిండం పడ్డదో ఆత్మ వైకుంఠానికి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఆత్మ వైకుంఠానికి వెళ్ళిపోయిందో ఆ సభలో తగువులు తీరుస్తున్న రామచంద్రమూర్తి గుర్తు వచ్చింది.
నేను పిండ ప్రదానం చేయడానికి వచ్చాను, ఆడవారు తగుల్లో కలిసి సీతమ్మ దగ్గరికి వస్తారట. అప్పుడు సీతమ్మ నేను పిండం పెట్టేశాను, పదా వెళ్ళిపోదాము అన్నది. నువ్వెందుకు పెట్టావు, ఆడవాళ్ళు పెట్టవచ్చునా, నీకెవరు చెప్పారు, అసలు ఈ ఆడవాడి మాటలు ఎవరు నమ్మినారు, నువ్వు పెట్టినావా లేదో నాకు తెలియదు, నాకు సాక్ష్యం కావాలి అన్నారు రాముల వారు. అప్పుడు సీతమ్మ ఏ బ్రాహ్మడైతే మంత్రం చదివాడో అక్కడికి వెళ్ళిందట. అయ్యా నా భర్త సాక్ష్యం అడుగుతున్నాడు, ఒకసారి చెప్పమని. ఆ బ్రాహ్మణుడు అంటే మొదలు పిండం చేసుకున్న ఒక్క రూపాయి బిళ్ళ ఇవ్వలేదు, అడ్డమైన బ్రాహ్మణుడికి అడ్డం పెట్టావు, ఆయన పప్పు భీమిస్తానన్నాడు, ఇవ్వలేదు, నీకు ఇంక సాక్ష్యం కావాలా అని మనసులో కోపం పెట్టుకుని వచ్చి, అయ్యా మహారాజా ఈమెవరో నాకు తెలియదయ్యా, నేనే పిండం దండం చూడలేదని చెప్పాడు. అప్పుడు సీతమ్మ అన్నదట, బ్రాహ్మణ కులంలో పుట్టి ఇంత అబద్ధానికి ఒడిగడతావా, నీకు విడిచిపెట్టినా అని చెప్పి కలియుగంలో మీ బ్రాహ్మణ అగ్రహారాలు ఆరిపోయి నీచ జాతులతో కలిసిపోయి మధుమాంసాలు తిని మీ బ్రాహ్మణ జాతి భ్రష్టు పట్టిపోవునుగాక అని బ్రాహ్మణ జాతికి చెప్పించింది. రెండవ సాక్ష్యము ఫల్గుణ నదికి అడగమంది. ఆ నది అంటుందట, నా నదిలో ఇసుక తీసావు, నాకు ఏమిచ్చి తీసినావు, నీకు సాక్ష్యం చెప్తాను. భారతీయ సంస్కృతి సాంప్రదాయం ఏమిటంటే ఒకటి తీసుకున్న ముందు ఒకటి ఇచ్చి తీసుకోవాలి. మన ఇల్లు భూములు ఏమైనా గవర్నమెంట్ తీసుకుంటే ముందు మనకు డబ్బు ఇచ్చి తీసుకోవాలి, లేకపోతే ఇంజనీర్ డిస్మిస్ అయిపోతాడు. అలాగే నదిలో ఏం తీసినా ఒక రూపాయి బిళ్ళ కానీ, పండు కానీ, పాలు కానీ, పసుపు కానీ, కుంకుమ కానీ, తులసి దళం కానీ ఇచ్చి తీసుకోవాలి. అందుకే మన వాళ్ళు ఎక్కడ నది కనిపిస్తున్నా కిటికీలలో రూపాయి బిళ్ళేస్తారు. సీతమ్మకు ఆ విషయం తెలియదు, నదికి ఏమవ్వలేదు. అప్పుడు ఆ నది అంటుంది, ఈమెవరో నాకు తెలియదయ్యా, నేనే పిండం దండం చూడలేదని చెప్పి. అప్పుడు ఆ నది కన్నదట, ఎంత నిండా నీరున్న నీవు కూడా ఇంత అబద్ధానికి ఒడిగట్టావే, నీకు విడిచిపెట్టని చెప్పి భారతదేశంలో ఉన్న నదులన్నీ నిండా నీటితో పొంగి పొర్లాడినా నీ ఫల్గుణ నదిలో చుక్క నీరున్నది కాక అని ఆ నదికి చెప్పింది. అందుకే ఆ నదిలో నీరున్నది. గవర్నమెంట్ వారు బలవంతంగా కొన్ని ట్యాంకులు తెచ్చి నింపుతున్నారు, మళ్ళీ ఆరిపోతున్నాయి. అది మూడవ సాక్ష్యం మర్రి చెట్టు కాడ ఉంది. ఆ మర్రి చెట్టు నీకు చెప్పిందట, రామయ్య సీతమ్మ నా చెట్టు కింద కూర్చొని పిండం చేసింది, నేను చూశాను, ఆ బ్రాహ్మడే సంకల్పం చెప్పాడు, ఆ నదిలో ఇసుక తీసింది, ఇది సత్యమయ్యా అని చెప్పింది. అప్పుడు ఆ మర్రి చెట్టుకు వరం ఇచ్చింది, నీ పేరు సీతమ్మ మర్రి చెట్టు అంటారని, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక ముద్ద నీకు ఇవ్వాలని, ఆడవాళ్ళు పిండ ప్రదానం చేసుకోవచ్చని చెప్పి వెళ్ళింది. ఈ రూల్ ప్రకారం దీన్నే జిఎస్ఎస్ఆర్ అంటారు. జిఎస్ అంటే గయాశాస్త్రము, ఎస్ఆర్ అంటే స్పెషల్ రైట్స్. ఈ జిఎస్ఎస్ఆర్లో ఆడవాళ్ళు పిండ ప్రదానం చేసుకోవచ్చని ఈ విధంగా తెలియదు. మీకు ఇష్టమైతే చేయండి, ఎలాగ చేసుకోవచ్చు నేను చెప్పినాను. నీకు ఇష్టమైతే చెయ్యు, కష్టమైతే ఆగిపో. అంతేగాని ఇక్కడ పిండం చేయడము, నాకు రెండు ఆ బుజ్జికి రెండు తిట్టకండి, మరి కొంచెం పాపం. అది ఇక్కడ పిండ ప్రదానం మూడు చోట్ల చేయాలి. ఒక చోట కూర్చొని మూడు దర్భలు పెట్టి తొమ్మిది వంశాలు పద్నాలుగు తరాల వారు, తండ్రి వైపు, తల్లి వైపు, భార్య వైపు, అత్త వైపు, మామ వైపు, భర్త వైపు, అందరి వైపులా ఎంతమంది పైకి వెళ్ళిపోయినారు, అందులో ఇందులో ఎంతమంది గుర్తున్నారు, పేర్లన్నీ ఎక్కడ గుర్తుంటాయి, ఆస్తులన్నీ గుర్తుంటాయి, పేర్లు ఎక్కడ గుర్తుంటాయి? గుర్తున్నంత వరకు అందరికి పిండ పెట్టాలి. అందరూ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత పిండాలన్నీ ఒక ముద్ద చేసి, ఒక ముద్దను మూడు ముద్దలు చేసి, ఒక ముద్ద శ్రీమన్ మహావిష్ణుపాదము గయా, ఒక ముద్ద సీతాక్షయ వటావృక్షము, ఒక ముద్ద ఫల్గునా నది. ఇది మూడు చోట్ల శ్రాద్ధ విధి. దీనికి సామాగ్రి ఇస్తాం. ఏమిటి ఆ సామాగ్రి? ఎక్కడ పెడితే ఎత్తులాదు.
లేకుండా బాబు.